రాష్ట్రాలు వేరైనా ప్రాంతాలు వేరైనా మన సౌత్ ఇండియాలో ఒకప్పుడు ప్రతి ఒక్కరూ తినే ఈ బ్రేక్ఫాస్ట్ మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అనడంలో సందేహమే లేదు. 1980స్కి ముందు తరం వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా వ్యవసాయదారులు, మగ్గం నేసుకునే వాళ్ళు, ఈవెన్ ప్రతి ఒక్క పనిమంతుడికి కూడా ఈ బ్రేక్ఫాస్ట్ సుపరిచితమే. ప్రాంతాల వారీగా రెసిపీ కాస్త చేంజ్ అవుతుందేమో కానీ చద్దన్నం మాత్రం కామన్. వేడి వేడి అన్నంతో కూడా ఇది చాలా బాగుంటుంది. ఇంతకు ఈ మిరపకాయ ఎర్రగడ్డ నలిచిన ఈ కూర మీకు నచ్చిందా? మీకు తెలుసా అసలు? మీకు ఇష్టమా? తెలియజేయండి, చూద్దాం, ఒక సర్వే కండక్ట్ చేసుకుందాం. మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అయినటువంటి ఈ బ్రేక్ఫాస్ట్ కనుమరుగైపోయింది ఇప్పుడు. కానీ ఈ సోషల్ మీడియాతో మరలా వెలుగులోకి వస్తుంది. అది ఎలాగంటారా? చద్దన్నం ఇమ్యూనిటీని పెంచుతుంది అని వేరే దేశం వాళ్ళు చెప్తే విని తెలుసుకున్న మన దేశ ఈ తరం వాళ్ళను చూస్తూ ఉన్న మన తరం వాళ్ళది దురదృష్టకరం. ప్రస్తుతం మనం తినే ఈ రకరకాల బ్రేక్ఫాస్టులు టేస్ట్ చేస్తూనే ఉన్నారు, కానీ ఇమ్యూనిటీ అయితే ఏమాత్రం పొందడం లేదు. ఇది టేస్ట్ వరకే వస్తుంది బ్రేక్ఫాస్ట్, కానీ ఇమ్యూనిటీని పెంచుతోందా లేదా అని ఆలోచించడం లేదు. కడుపు నింపుతున్నాయి అంతే ఈ బ్రేక్ఫాస్ట్లన్నీ. అందుకే వెనకటి తరం వాళ్ళకి ఈ తరం వాళ్ళకి వారధిగా ఉన్నటువంటి మనము వీటి గొప్పదనాన్ని తెలియజేయాలి. మనం తిన్నాము ఏదో విధంగా ఈ రుచిని, మన పిల్లలకు కూడా అట్లీస్ట్ ఎప్పుడైనా దీనిని పరిచయం చేస్తూ ఉండాలి. ఇది యాక్చువల్గా ఇమ్యూనిటీ అని చెప్పాను కదా. ప్రస్తుతము ఈ సోషల్ మీడియా కోడై కూస్తున్న ఈ వేళ ప్రపంచమంతా మనకు తెలుస్తుంది కదా. ఈ ప్రపంచమంతా తెలిసిన తర్వాత శాస్త్రవేత్తలు, అమెరికా శాస్త్రవేత్తలు కనుక్కున్నారు, ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు కనుక్కున్నారు, ఇది చాలా ఇమ్యూనిటీ అంట, హోటల్లో ఇది మంచి మంచి ఎక్కువ ఎక్కువ dollars కి అమ్ముతున్నారంట అని మనము ఇప్పుడు వింటూనే ఉన్నాం. సోషల్ మీడియా కోడై కూస్తుంది, అవునా? అలాంటిది మన ఇండియాలో కనుక్కోవడం మనకెంత గ్రేటు. మంచి సంస్కృతి సాంప్రదాయంతో పాటు మంచి పోషక విలువల్ని అందించేటువంటి, పండించేదానికి వీలుగా ఉండేటువంటి india ఇంకెంత గ్రేటు. చద్దన్నంలోని సూక్ష్మాన్ని వేరే దేశం వాళ్ళు ఇప్పుడు కనుక్కొని ఫాలో అవుతున్నారు, కానీ మన దేశంలో ఎప్పటి నుంచో ఫాలో అయ్యే వాళ్ళు మన పెద్దవాళ్ళు, కానీ మనమే మర్చిపోయినాం అంతే. అందుకే స్టైల్కి పోకుండా అమ్మలాంటి ఆహారాన్ని దూరం పెట్టకుండా మనము కనీసం అప్పుడప్పుడు తిందాము, పిల్లలకు కూడా పరిచయం చేద్దాము, ఓకేనా? వీడియోలోని అంశము నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయడానికంటే ముందు షేర్ చేయండి అందరికీ. లైక్ చేసి కామెంట్ రాయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నాతో పాటు ఈ జీవిత జర్నీలో ట్రావెల్ కావాలి అనుకుంటే ఈ STARmixVIDEOSని సబ్స్క్రైబ్ చేసి నాతో పాటు ట్రావెల్ అండి. మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నెక్స్ట్ అప్లోడ్ చేసేటువంటి video very important health awareness video అనమాట. అందరికీ యూజ్ అవుతుంది ఆ వీడియో. సో సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ని టచ్ చేయండి. వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you for watching.